రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకుందాం. కిలో సెంటెల్లో బెస్ట్ నూట ఇరవై రూపాయలు. ఇక సెకండ్ క్వాలిటీ నూట పది రూపాయలు, వంద రూపాయలతో ఉండి నూట పది రూపాయలు. ఇంకా మీడియాలంతా కూడా ముప్పై రూపాయలతో ఉండి ఎనభై ఎనభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి నూట నలభై నూట యాభై వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక రబ్బర్ చామంతి యాభై రూపాయలతో ఉండి డెబ్బై ఎనభై రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక cent white top number one quality cent white నూట నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఎనభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి బెస్ట్ ఉంటే వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూల్ మెరబల్ రోజ్ వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట డెబ్బై నూట ఎనభై రూపాయలు కిలో రోజా పూలు పలికాయి. సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ అంటే కూడా మనకు వంద రూపాయల నుండి నూట యాభై రూపాయల దాకా రోజ్ పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే నూట యాభై రూపాయల నుండి నూట డెబ్బై రూపాయల దాకా కూడా పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూలు స్టాక్ అనేది తక్కువగా రావడం అనేది జరిగింది. ఇక రేట్లు అనేవి నిన్నటి పైన ఈరోజు కిలో పైన ఐదు రూపాయలు పెరగడం అయితే జరిగింది. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి మనకు ఐదు రూపాయలతో నుండి ఇరవై రెండు రూపాయలు top number one quality yellow బంతి పూలు ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు బెస్ట్ ఉంటే ఇరవై రెండు ఇరవై మూడు రూపాయలు, శాంపల్ కటింగు బెస్ట్ ఉంటే ఇరవై రెండు ఇరవై మూడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. సెకండ్ క్వాలిటీ అంతా కూడా మనకి పది నుండి పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతి పూల విషయానికి వస్తే ఆరెంజ్ బంతి పూలు కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయి. కిలో ఆరెంజ్ బంతిపూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి మనకు వికోటా మార్కెట్లో పది రూపాయలతో ఉండి ఇరవై రెండు ఇరవై మూడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్టాక్ అనేది తక్కువగా రావడంతో ఈ రేట్లను పెరిగినాయని కూడా చెప్పుకోవచ్చు అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.